హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ మునగాకు పకోడీ. ఈ మునగాకు పకోడీని మనం టీ టైం స్నాక్గా కూడా తినడానికి చాలా బాగుంటుంది. అలాగే ఈ మునగాకు పకోడీని క్రిస్పీగా చాలా టేస్టీగా కూడా చేసుకోవచ్చండి. ఈ మునగాకులో ఉండే హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలానే ఉంటాయి, అవి కూడా మనం తెలుసుకుందాము. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ముందుగా మనం మునగాకుని తీసుకోవాలండి. ఈ మునగాకుని అందరూ పెరట్లో పెంచుకుంటే చాలా మంచిదండి. ఈ మునగాకులో మనకి ఒక మూడు వందల రకాల వ్యాధులు నయం చేసే గుణం ఉంటుందంటండి. ఈ మునగాకు మనకి కంటి చూపు మెరుగుపడటానికి, అలాగే షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో చేయడానికి, ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి, కాల్షియం, మినరల్స్, ఐరన్ అన్నీ పుష్కలంగా ఉంటాయండి. మనకి పాలల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుందని పాలు తాగుతూ ఉంటామండి. ఆ పాలు కంటే కూడా నాలుగు రెట్ల శాతం ఎక్కువ ఈ మునగాకులోనే కాల్షియం ఉంటుంది. కానీ మనం మునగాకు తరచూ తీసుకుంటూ ఉండాలి. వారానికి రెండు మూడు సార్లన్నా తీసుకోవాలి. మనకి రక్తహీనతను కూడా తగ్గించి బ్లడ్ను పెరిగేలా కూడా చేస్తుందండి ఈ మునగాకు తరచూ తీసుకోవటం వల్ల. ఈ మునగాకులో మనకి సి విటమిన్ చాలా పుష్కలంగా ఉంటుందండి. ఒక ఆరెంజ్ ఫ్రూట్ తీసుకుంటే ఎంత సి విటమిన్ ఉంటుందో దానికంటే ఏడు శాతం ఈ మునగాకులో ఉంటుందన్నమాట. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ మునగాకును మనం తరచూ తీసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. ఇప్పుడు ఈ మునగాకంతా కూడా నేను శుభ్రంగా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. లైట్గా కాడలున్నా కూడా ఏం పర్వాలేదండి. ఈ మునగాకుని మనం ఇలా కట్ చేసుకోవాలి. మనం మునగాకుని కారప్పొడి కింద చేసుకుని డైలీ ఒక ముద్దలో తిన్నామంటే చాలా మంచిదండి. ఏదో ఒక రూపంలో మనం మునగాకుని తీసుకుంటూ ఉండాలి. ఇలా డీప్ ఫ్రై చేసే వాటికంటే మునగాకు పొడి, మునగాకుతో కర్రీ, పప్పు మునగాకు, ఇలా రకరకాల రెసిపీస్ అయితే చాలా చేసుకోవచ్చండి మునగాకుతో అయితే. డైలీ మనం పరగడుపునే టీ తాగుతూ ఉంటామండి. అలా టీ తాగే బదులు మనం ఇలా ఒక గుప్పుడు మునగాకులను తీసుకుని కొంచెం కషాయంలాగా మరిగించుకుని అందులో కొంచెం తేనె కలుపుకొని డైలీ తీసుకున్నామంటే ఎన్నో రోగాలను నయం చేస్తుంది. అలాగే మన కంటి చూపును కూడా మెరుగుపరుస్తుందండి. ఇప్పుడు నాకు తెలిసిన కొన్ని ఉపయోగాల గురించి అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను. ఇప్పుడు మనం మునగాకు పకోడీ ఎలా వేసుకోవాలో చూసేద్దాం. ఇలా కట్ చేసుకున్న ఈ మునగాకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకోవాలండి. అందులోకి ఒక నాలుగు నుంచి ఐదు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట. వీటిని ఒకసారి మొత్తం అన్నీ కూడా స్మాష్ చేసుకుంటే మనకి పొరలు పొరలుగా ఉల్లిపాయలన్నీ కూడా బయటకు వస్తాయన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత మనం ఇందులోకి కొంచెం పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి కట్ చేసుకుని. తర్వాత కొంచెం పసుపుని యాడ్ చేసుకోండి. నేను కొన్ని పచ్చిమిరపకాయలను వేసాను. అలాగే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకున్నానండి.
తర్వాత మనం టేస్ట్ కోసం ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వాముని యాడ్ చేసుకోండి. వాము లేకపోతే మీరు జీలకర్రనైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో నేను కొంచెం నువ్వుల్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులైతే యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వెన్నని యాడ్ చేసుకోండి. మనం ఇంట్లో ఫ్రెష్గా చేసి పెట్టుకుంటాం కదండి, ఆ వెన్న వేసుకుంటే సరిపోతుంది. ఈ వెన్నను వేసుకోవటం వల్ల మనకి పకోడీలు అనేవి గుల్లగా చాలా క్రిస్పీగా టేస్టీగా అయితే ఉంటాయన్నమాట. తర్వాత మనం ఇవన్నీ కూడా మొత్తం ఉల్లిపాయలంతటికీ పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి చేతితో మెదుపుకుంటూ. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి ఈవెన్గా మొత్తం కలుస్తుంది. తర్వాత నేను ఆశీర్వాద్ శనగపిండి అయితే తీసుకున్నానండి. ఈ శనగపిండితో పకోడీలు వేసుకున్న బజ్జీలు వేసుకున్న చాలా బాగుంటాయి. నేను మెజర్ కప్తో అయితే వన్ అండ్ హాఫ్ కప్ అయితే శనగపిండి తీసుకున్నాను. హాఫ్ కప్కి ఒక స్పూన్ చొప్పున బియ్యపిండి తీసుకోవాలండి. మూడు స్పూన్ల బియ్యపిండిని కూడా తీసుకున్నాను. ఈ పిండి అంతా కూడా ఉల్లిపాయలకి కోట్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనకి ఉల్లిపాయలో కొంచెం వాటర్ ఉంటుందండి, ఆ వాటర్తో కొంచెం లైట్గా కోట్ చేసుకోవాలి. తర్వాత మనం మునగాకును కట్ చేసి పెట్టుకున్న మునగాకును కూడా ఇందులోకి యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిపి ఒకసారి మిక్స్ చేయాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ తడుపుకుంటూ మనం ఈ పిండిని పకోడీల పిండిలాగా కలుపుకోవాలి. పకోడీల పిండిని ఎలా కలుపుకుంటామో సేమ్ అలానే కలుపుకోవాలి. కాకపోతే మనం ఇందులో మునగాకు అనేది ఎక్స్ట్రా వేసుకుంటాము. ఈ పిండిని కలిపేసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ చేసుకోవాలండి. హీట్ అయిందో లేదో మనం కొంచెం పిండి వేసి చూస్తే మనకి హీట్ అయిందో లేదో తెలుస్తుందన్నమాట. ఈ ఆయిల్ అనేది హీట్ అయింది కాబట్టి మనం ఈ పిండిని చేతితో కొంచెం తీసుకొని ఇదుపుకుంటూ కొంచెం కొంచెం పకోడీల మాదిరిగా వేసుకోవాలి. మరీ ముద్దగా వేసుకోవద్దండి. పకోడీలు అనేవి పల్చగా వేసుకుంటేనే మనకి క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. మొత్తం కళాయి అంతా సరిపడేంత వరకు కూడా ఈ పిండిని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే గరిటతో తిప్పకుండా కొంచెం బబుల్స్ తగ్గిన తర్వాత మనం మిక్స్ చేయాలండి గరిటతో. ఇలా కొంచెం గట్టి పడతాయి అన్నమాట పకోడీలు. అప్పుడే మనం గరిటతో మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం కలుపుతూ అటు ఇటు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనకి మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయితేనే క్రిస్పీగా ఉంటాయండి, లేకపోతే మనకి పకోడీలు మెత్తగా ఉంటాయి. ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి. ఫ్రై అయిన తర్వాత అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవి ఆయిల్ అనేవి కూడా చాలా లైట్గా పీల్చుకుంటాయండి క్రిస్పీగా ఉంటే. అదే అదే మనం సాఫ్ట్గా తినాలనుకుంటే ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటాయి. ఈ విధంగా అన్నీ కూడా మనం పిండంతా కూడా ఇలానే వేసేసుకోవాలండి. మళ్ళీ కొంచెం పిండి చేతితో తీసుకొని సేమ్ ఫస్ట్ ప్రాసెస్ ఎలా చేసామో అదేవిధంగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కళాయి అంతా కూడా ఫుల్ చేసుకోవాలి.
ఈ విధంగా పకోడీలన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి ఒకేసారి మొత్తం ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. చూసారు కదండి, అన్నీ కూడా మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చేసినాయి. వీటిని కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. ఎంతో క్రిస్పీ క్రిస్పీగా ఉండే మునగాకు పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. మన ఈ పకోడీలో మనం మునగాకు ఎక్కువగానే వేసుకున్నాం కదండి, ఆ ఆకు కూడా మనకి ఫ్రై అయినా కూడా బాగా తెలుస్తుంది. మునగాకు పకోడీ అంటే మనం ఆకు మునగాకు ఎక్కువగా వేసుకుంటేనే కదండి అది మునగాకు పకోడీ అవుతుంది. ఇలా చేసి పెడితే సమ్మర్లో మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారండి. మునగాకుతో కూడా ఇలా పకోడీ చేసుకోవచ్చా అని మరి అడిగారనమాట. అడిగి మరీ తిన్నారండి. పకోడీలు అయితే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. మీ ఇంట్లో కూడా మీ పిల్లలకి ఇదే విధంగా చేసి పెట్టండి. ఈ రెసిపీని తప్పకుండా నచ్చుతుంది. పిల్లలు తినేటప్పుడు ఈ పకోడీకి టమాటో సాస్ కూడా ఇచ్చామంటే చాలా ఇష్టపడుతూ తింటారు. టమాటో సాస్ లేకపోయినా కూడా తినేయచ్చండి, చాలా బాగుంటాయి. కారం కూడా వేసుకున్నాము, కారం కారంగా స్పైసీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఎన్ని తిన్నా తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలి అన్నట్టుగానే ఉంటాయండి, అంత బాగుంటాయి అన్నమాట. ఈ మునగాకు పకోడీ రెసిపీ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.